అప్పట్లో అయితే ఇంకా ఇలాగా చిన్న చిన్న మట్టి కుండలలోనే మనం పప్పు వండుకొనేసి పప్పు తాలింపు పెట్టుకునేటోళ్ళము. ఇప్పుడు నేను పప్పు ఇందులో తాలింపు వేస్తున్నాను అనమాట. పప్పుకు సరిపడినట్టుగా ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ మాత్రం నేను తాలింపు గింజలు పెట్టుకున్నాను ఎదురుగా. తాలింపు గింజలు చూపించమ్మా. ఎల్లుల్లిపాయలు కొద్దిగా అలాగ చితకొట్టేస్తున్నాను, లైట్ లైట్గా. పొట్టు అయితే తీయలేదు, లైట్గా చితగొట్టాను అనమాట. దీంట్లో నేను ఫస్ట్గా నూనె వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు, ఆవాలు, जीरा, एक बार इधर भी बता मेरे तरफ कहीं बोले तो इनका उधर ही ज़्यादा होता है। ऐसा करते से सभी बताया तो जरा जब किचन तो अच्छा था वही बताया तो क्या करता। ఇంకా మనకు బాగా ఫ్రై అవుతున్నాయి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు. ఆ తర్వాత చివరిలో నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనకు తాలింపు అయితే ఏమాత్రము మాడిపోకూడదు. మాడిపోతే ఇంకా పప్పు టేస్ట్ అనేది మనకు మారిపోతుంది. అందుకనేసి పప్పు ఎప్పుడైనా కానీ రుచిగా ఉండాలంటే తాలింపులోనే ఉంది మొత్తము. చిన్నప్పుడు నేను కూడా ఇలాంటి మట్టి కుండలలో చేశాను అప్పుడు. మళ్ళీ ఇప్పుడు చివర్లో ఎండుమిర్చి నజిక బాగా మనకు ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఎండుమిర్చి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. అందుకనేసి కొద్దిగా మంట అనేది బాగా తగ్గించేసి మనం ఇందులోనే పప్పు తాలింపు అనేది చూస్తున్నారు కదా, బంకర్.
చూస్తున్నారా, గుమగుమలాడే పప్పు తాలింపు రెడీ. పప్పు చూస్తున్నారా, దగ్గర చూపించరా ఒకసారి. పప్పు చూస్తున్నారా, తాలింపు వేసిన తర్వాత కూడా నూనె అలాగా బబుల్స్ లాగా అలాగా ఉడుకుతుంది. మట్టి కుండలో పప్పు తాలింపు పెడితే చాలా taste. Hi hello, welcome to my channel అండి. ఈరోజు వేడి వేడి దోశ ప్యాన్ పైన ఫస్ట్ ఆనియన్ బాగా పోమితే కనుక అలాగా మనము హీట్ అయిన తర్వాత దోశ వేయచ్చు. ఆనియన్ ఎందుకంటే కనుక మనకు దోశ బాగా లెగాలి అంటే కనుక అతుక్కోకుండా బాగా లెగాల, ఇబ్బంది లేకుండా అంటే ఆనియన్తో మనం అప్లై చేయాలి ఒకసారి. చూస్తున్నారు కదా, బబుల్స్ బబుల్స్ బాగా దోశ అనేది బాగా వస్తుంది. నేను ఇందులో మాత్రం మెంతులు, కోటా రైసు, మినపప్పు, మెంతులు, కొద్దిగా అటుకులు వేసాను. ఉడికిన రైస్ కూడా కొద్దిగా వేసాను అనమాట. అందుకనేసి మన దోశలు అనేటివి బాగా ఎర్రగా స్మూత్గా వచ్చేస్తున్నాయి. ఎవ్రీ మార్నింగ్ లేచి టీ పెట్టేసి, పాలు పిల్లల కోసము మరగబెట్టేసి, పాపకి ఇంకా క్యారేజ్ కట్టాలి. 10 సెకండ్ 8 సెకండ్ అని. ఒక పక్కన మాత్రం వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, ఒక పక్కన మాత్రం వంట చేస్తున్నాను. అంటే మార్నింగ్ అయితే ఇంకా మనకు మంచి ఎండ వచ్చేస్తే ఇంకా 9-10 లోపు బాగా బట్టలు ఆరిపోతాయి కదా. ఒక పక్కన బట్టలు వేసి, ఒక పక్కన పాలు మరిగి పెట్టేసి, ఒక పక్కన కుక్కర్లో పప్పు పెట్టేసి, ఒక పక్కన మాత్రం దోశలు ఇలా చేస్తున్నాను అనమాట. ఇంత ఉదయమే టిఫిన్ ఎందుకు అంటే కనుక పిల్లలు కాలేజ్కి వెళ్ళిపోతారు, ఉండరనమాట. 7:30 లోపు 8 o'clock లోపు వెళ్ళిపోతారు. అందుకనేసి టిఫిన్ అనేది ఇంకా ఈరోజు కొద్దిగా లేటు, లేకపోతే కనుక 7:30 లోపే నేను వాళ్ళు కూర్చుంటారు తినీక. చూస్తున్నారు కదా, మంచి స్మూత్ దోశలు రావాలంటే కనుక మనము ఇందులో రైసు, మినపప్పు, కొద్దిగా అటుకులు, కొద్దిగా మెంతులు. మెంతులు అయితే ఎక్కువ వేయకూడదు, చేదు వచ్చేస్తాయి. ఒక 10 గింజలు తీసుకుంటే చాలు. కొద్దిగా అటుకులు, కొద్దిగా ఉడికిన రైస్ కూడా వేయాలి. మనకు బాగా రెడ్గా వచ్చేస్తాయి, అస్సలు ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయి దోశలు. దోశలు వీడియోలు అయితే ఇంకా కుప్ప తప్పలుగా ఉన్నాయి నా దాంట్లో వీడియోస్.
ఎవ్రీ మార్నింగ్ 5 ఓ క్లాక్ లెగడము, నమాజ్ చేయడము, కొద్దిసేపు ఖురాన్ చదువుకోవడము, ఇంకా పిల్లల కోసం టిఫిన్లు, వంట అది ఇది చేయడము నా వర్క్. ఇంట్లో హౌస్ వైఫ్ కదా, ఇంకా ఇదే వర్కే నా వర్క్. చూడండి, ఇలాగంటే కనుక మనకు తేలిగ్గా రావాలి దోశ. చూస్తున్నారు కదా. దోశలు మాత్రము మనిషికి రెండేసి మూడేసి కన్నా ఎక్కువ తినరు ఇంట్లో, అందుకనేసి నేను సిక్స్ దోశలు వేసాను. అంటే ఇంకా ఒక ఆరు, మనిషికి రెండు. చూస్తున్నారు కదా. ఈ దోశలు వేయడం మీకు నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.